సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై సమర్పించే అర్జీలను వివరించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలియజేయండి. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: నేను 70 సంవత్సరముల వయసు కలిగి వృద్ధాప్యంలో ఉన్నాను. నా భర్త కూడా మరణించి ఉన్నాడు. నా సంతానము నా నుండి వారి కాపురములతో వేరుగా జీవించుచుండగా నేను ఒంటరిగా నివాసం ఉంటున్నాను. గత 7 సంవత్సరాల క్రితం నాకు వృద్ధాప్య పింఛను మంజూరు కాగా కొంతకాలము తీసుకుని ఉన్నాను. తరువాత వాస్తవముగా నాకు ఎటువంటి ఆస్తులు లేకపోయినా నేను పరిమితికి మించి ఆస్తులు కలిగి ఉన్నట్లు నా పింఛను నిలిపివేసి ఉన్నారు. ఈ పరిస్థితిలో నాకు ఎటువంటి ఆదాయము లేక నా మందులకు, ఆరోగ్య అవసరాలకు అయ్యే ఖర్చులకు ఇతరుల మీద ఆధారపడుతూ ఇబ్బందులు పడుతున్నాను. ఇటువంటి పరిస్థితులలో ప్రభుత్వం వారిచ్చు వృద్ధాప్య పింఛను నాకు ఎంతో అవసరమై ఉన్నది. కావున నాకు వృద్ధాప్య పింఛను మంజూరు చేసేటట్లు సిఫార్సు చేయవలసిందిగా ప్రార్థన. ఇట్లు తమ విధేయురాలు, బాపట్ల పట్టణం, త్యాగరాయ నగర్ నివాసి. ఇది ప్రజా దర్బారులో దాఖలైన అర్జీ. ధన్యవాదములు.